డబ్ల్యూజేఎఫ్ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మనం ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకోవడానికి ప్రధాన కారణం ఏమంటే, ఈరోజు మన జిల్లా కమిటీ కొత్తగా ఎన్నుకోబడింది కాబట్టి దాని సందర్భంగా ఈరోజు మనం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి మా ఆహ్వానాన్ని మన్నించి ప్రతి ఒక్కరూ నియోజకవర్గాల నుండి నియోజకవర్గాల నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేస్తామని మనం ఊహించలేదు, కానీ ఇంత జయప్రదం చేసినందుకు మీ అందరి సహకారం మాతో ఉంది కాబట్టి మీకు అందరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఇక్కడ ముఖ్య అతిథులకు వచ్చిన మన రాష్ట్ర నాయకులు జయరాజ్ గారిని స్టేజ్ని అలంకరించాలని కోరుతున్నాను. అదేవిధంగా ఆదరం గారికి, జిల్లా అధ్యక్షులు ఏపీడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు ప్రకాష్ గారికి, ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు జయచంద్ర గారికి, ఎలక్ట్రానిక్ మీడియా జేఎఫ్ చిత్తూరు జిల్లా నియోజకవర్గ అధ్యక్షులు ఏ కేశవులు గారికి, ఏపీడబ్ల్యూజేఎఫ్ చిత్తూరు జిల్లా నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి బాలసుబ్రహ్మణ్యం గారికి, మన ఎలక్ట్రానిక్ మీడియా కోశాధికారి అక్రమ్ గారికి, అక్రమ్ వస్తున్నాడు అంటున్నా, వర్కింగ్ ప్రెసిడెంట్ గిరీష్ గారికి, అంతే కదన్నా అన్నా.
ప్రిస్టేజ్ కోసం కాదు. మహాసభ అంటే మన ఐక్యతకి రూపమైనటువంటి ఒక సభ. ఈ మహాసభ ద్వారానే మనం ఒక సందేశాన్ని ప్రభుత్వానికి ఇస్తాము. ఈ మహాసభ ద్వారానే మన ఐక్యతకి ఒక సందేశాన్ని ఇస్తాము. ఈ మహాసభ ద్వారానే సమాజానికి మేము ఐక్యంగా ఉన్నటువంటి ఒక సందేశాన్ని మనం ఇస్తాము. కాబట్టి పౌర సమాజం కూడా ఈ యొక్క మహాసభల్ని గుర్తిస్తుంది. కాబట్టి మహాసభలు అనేటివి ఎందుకు జరుపుకుంటామంటే మన యొక్క హక్కులు సాధించుకునేందుకు, మన హక్కుల్ని ప్రజలతో పాటు ప్రభుత్వానికి తెలియజేసేటువంటి ఒక వేదికగా మనము దీన్ని సాధించుకోవాల్సిన అవసరం ఉండదు. పోరాడాల్సిన చోట పోరాడాలి, సమస్యలు చర్చించాల్సిన చోట చర్చించాలి, సంధి మార్గంలో పోవాల్సిన సంధి మార్గంలో ఉన్నాయి. ఏదైనా అల్టిమేట్గా జర్నలిస్ట్కి భద్రతకి, సంక్షేమానికి అవసరమైనటువంటి అన్ని చర్యలని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఏ కోశానా వదిలిపెట్టదు. అవసరమైతే రాజీపోయేదానికైనా సిద్ధం. బట్ మాకు కావాల్సింది జర్నలిస్టుల యొక్క సంక్షేమం అని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను comrades.
Working journalist federation Chittoor జిల్లా మొదటి సమావేశానికి జిల్లా వ్యాప్తంగా వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి మన కమిటీ సభ్యులకు, పాత్రికేయులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గతంలో మన అందరం ఉన్నటువంటి యూనియన్లో వచ్చినటువంటి విభేదాల కారణంగా అక్కడ ఉన్నటువంటి నియంతృత్వ పోకడలకు వ్యతిరేకంగా వాళ్ళు అనుసరిస్తున్న విధానాలు జర్నలిస్టులకు ఆటంకాలు కలిగిస్తాయి, జర్నలిస్టుల యొక్క అభివృద్ధిని దెబ్బతీస్తాయనే కారణంతో అనేక మంది మన అందరం కలిసి ఫెడరేషన్లోకి వచ్చాం. ఈరోజు ఆ రోజు వచ్చినటువంటి చిత్తూరులో ఏర్పడినటువంటి విభజనలో కొంతమంది వ్యక్తులు మాత్రమే బయటకు వచ్చి ఫెడరేషన్ను బలపరిచినప్పటికీ ఈరోజు చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఏడు నియోజకవర్గాల్లో కమిటీలను ఏర్పాటు చేసుకోవడంతో పాటు బలమైన జర్నలిస్ట్ యూనియన్గా చిత్తూరు జిల్లాలో రాబోయే కాలంలో జర్నలిస్టుల యొక్క సమస్యలను పరిష్కరించడంలో ఏ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ముందుంటుంది. ప్రతి ఒక్క జర్నలిస్టు యొక్క సమస్యల్ని తీర్చడానికి జిల్లా నాయకత్వం, బలమైనటువంటి జిల్లా నాయకత్వం ఉంది కాబట్టి ఆ విధమైనటువంటి కృషి జరుగుతుంది. భవిష్యత్తులో జర్నలిస్టు యొక్క సంక్షేమాన్ని ముందుకు తీసుకుపోవడంలో ఫెడరేషన్ కృషి బలంగా ఉంటుందని చెప్పడం మనందరి బలం, మనందరి ఐక్యతను బట్టి తెలుస్తూ ఉంది. రాబోయే కాలంలో భవిష్యత్తు వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్దే. మిగతా జ వర్కింగ్ జర్న యూనియన్లు ఎన్ని ఉన్నా బలమైన జర్నలిస్ట్ నాయకత్వం, బలమైన సభ్యత్వం కలిగినటువంటి వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్దే భవిష్యత్తు అని చెప్పడానికి మనందరం కాలరెత్తుకొని చెప్పచ్చు. మనం ఓ నిజాయితీ కలిగినటువంటి యూనియన్లో ఉన్నాం, జర్నలిస్టుల యొక్క సంక్షేమాన్ని ఆలోచించేట ఆలోచించగలిగినటువంటి యూనియన్లో ఉన్నా అని చెప్పి మనందరం గర్వంగా చెప్పుకునే పరిస్థితి వస్తుందని చెప్పి.
కానీ మనము ప్రతి ఒక్కరు ధైర్య సాహసాలతో ముందుకు వెళ్ళిపోయినాం. సివిఆర్ లో కెమెరామెన్ ఫస్ట్ కరోనా వచ్చినప్పుడు కెమెరామెన్ చనిపోయాడు. చనిపో చనిపోయాడు. చనిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు అందరిలోనూ భయం అనేది పుట్టిపోయింది. నాకు కూడా టైఫాయిడ్ ఫీవర్ వచ్చి అప్పుడుదా నేను జస్ట్ కోలుకున్నాను కరోనా టైంలో. మనం కూడా ఇంట్లో ఉండిపోయినామంటే పలమనేరులో ఏం జరుగుతా ఉంది, ఎట్లా జరుగుతా ఉంది, ఏ విషయం ఎవరికి బయట తెలియదు. మనం మీడియా వాళ్ళు మనం ఇంట్లో ఉండిపోయినామంటే ఎట్లుంటుంది అని చెప్పేదానికోసం మా తమ్ముడు దేవేంద్ర అన్నా నీకు జ్వరం వచ్చిందన్నా, నువ్వు బయట పోవద్దు, నువ్వు బయట పోయినావంటే మళ్ళీ నీకు ఎక్కువ అయిపోతుందా అంటే కూడా నేను వినలేదు. హెల్మెట్ వేసుకొని రెండు మాస్కులు వేసుకొని ఎంటర్ అయినాను. హాస్పిటల్లో ఎంటర్ అయ్యి ప్రతి ఒక్క విజువల్స్ తీసినాను. ఎక్కడెక్కడ మా ఊరు దగ్గర మురుగు అనే గ్రామంలో అయితే ఇల్లు వదిలేసి అందరూ బయట వెళ్ళిపోయినారు. అంటే ఎక్కడ పోయి పాకలు వేసుకున్నారంటే వాళ్ళు చేతుల దగ్గర పోయి పాకలు వేసుకున్నారు. ఒక మీడియా వ్యక్తిని ఫోన్ చేస్తే రోడ్డు వరకు వెళ్ళిపోయి వచ్చేసినారు, రిటర్న్ వచ్చేసినారు. మళ్ళీ నాకు కాల్ వచ్చింది, కాల్ వస్తాను నేను పోయినాను, మీరేం భయపడద్దు, కరోనా కాదు వాళ్ళ అమ్మ వచ్చినా కూడా నేను పోతాను, నేను దాని గురించి మీరు భయపడద్దండి అట్లని చెప్పి ఎంటర్ అయినాను లోపలికి. లోపలికి పోయి ప్రతి ఒక్క వీడియో తీసినాను నేను. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు, గుడిసెల దగ్గర ఉన్న వాళ్ళంతా ప్రతి ఒక్క వీడియో తీసినాను. హల్చల్ అయింది ఆ న్యూస్ అయితే, ప్రతి ఒక్క న్యూస్ హల్చల్ చేసినాం మేము అయితే. ఆ విధంగా ప్రతి ఒక్కరు మన మీడియా వాళ్ళు ఎక్కడ చూసినా మీడియా వాళ్ళు వర్క్ చేసినారు. దీంట్లో కూడా చాలా మంది కూడా ఏం రావట్లంటే బాధపడిన వాళ్ళు, కష్టాలు పడిన వాళ్ళు, కన్నీళ్లు కార్చిన వాళ్ళు ఉన్నారు. ధనవంతులు అయితే బయట రాలేదు, కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో, లో క్లాస్ ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కానీ మీడియా వాళ్ళు వచ్చి ఆదుకున్నారు. కష్టాన్ని, ప్రతి ఒక్క కష్టాన్ని ప్రభుత్వానికి తెలియపరిచినారు.
కార్యవర్గ సమావేశానికి చేసినటువంటి ఏపీడబ్ల్యూజేఎఫ్ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతున్నాం. తొలి సమావేశానికి చేసిన జిల్లా నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు. ముందుగా ముందుగా ఈ యొక్క జిల్లా కార్యవర్గాన్ని, అదేవిధంగా నియోజకవర్గ కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నిక కావడంలో కీలక పాత్ర పోషించినటువంటి రాష్ట్ర నాయకత్వానికి, అలాగే జిల్లా కార్యవర్గ సభ్యులకు, అలాగే పాత్రికేయ మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు పలుకుతున్నాం. ఇవాళ మన సమావేశం ఏర్పాటు చేసుకున్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, భవిష్యత్ అంటే భవిష్యత్తులో ఎలా వెళ్ళాలి, ఏ విధంగా జర్నలిస్టుల సమస్యలపై పోరాటం చేయాలి, వాళ్ళ సంక్షేమానికి ఏం చేయాలి, అలాంటి అంశాల మీద కూడా సుదీర్ఘంగా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మార్చ్ మొదటి వారం కానీ లేదా ఫిబ్రవరి చివరి వారంలో కానీ రాష్ట్ర జిల్లా స్థాయి మహాసభలు జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ఆ మహాసభలు ఎలా జరుపుకోవాలి, మనం ఎలా ముందుకెళ్ళాలి, దానికి అయ్యేటువంటి ఆ ఖర్చులు కానీ, అదేవిధంగా ఆహ్వానం ఎవరిని పిలవాలి, ఎలా చేస్తే సక్సెస్ అవుతుందనే అంశాల మీద కూడా రాష్ట్ర నాయకత్వం మనకి మార్గనిర్దేశం చేస్తుంది. అంతకన్నా ముందుగా జిల్లాలో మనకున్నటువంటి ప్రధానమైన సమస్య అక్రిడేషన్, అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్ కార్డులు. ఈ యొక్క హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్ కార్డులు మొత్తం కూడా ఏపీడబ్ల్యూజే జిల్లా కార్యవర్గం కట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పుకోవడానికి సంతోషిస్తున్నాం. విధంగా అక్రిడేషన్ ఎవరికైతే వర్కింగ్ జర్నలిస్ట్ ఉన్నారో అందరికీ కూడా అక్రిడేషన్ వచ్చే విధంగా కృషి చేయడానికి యూనియన్ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. మేము మాటలు చెప్పే యూనియన్ కాదు, చేతల్లో చెప్పి చూపిస్తాం. ఈ యొక్క కార్యక్రమాన్ని కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి రాష్ట్ర నాయకులు జయరాజు గారిని ప్రసంగించాల్సిందిగా కోరుచున్నాం.
మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం సంధి కాలంలో ఉన్నాం. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగిన పరిస్థితి ఈరోజు మనం ఎదుర్కొంటున్నాము. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వట్టి చేతులతో మనము హైదరాబాద్ నగరాన్ని, క్యాపిటల్ సిటీని ఎలా వదిలి బయటికి రావాల్సి వచ్చిందో, ఈరోజు అలాగే మనం కష్టపడి నిర్మించుకున్న ప్రెస్ క్లబ్ భవనాన్ని, కొన్ని వస్తువులను, ఆదాయాన్ని పోగొట్టుకుని వట్టి చేతులతో వచ్చి చెట్టు నీడన పుట్ట నీడన ఉండి ఒక షెల్టర్ ఏర్పాటు చేసుకొని ముందుకు సాగుతున్నాం ఈరోజు. ఇది ప్రతి ఒక్కరూ ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి. ఇది కొత్త కాపురం. ఈ కాపురంలో షెల్టర్ దొరికింది. ఇంకా మనము కాపురం చేయాలంటే అన్నీ సమకూర్చుకోవాలి, వంట పాత్రల కాడి నుంచి గ్యాస్ కాడి నుంచి. ఎందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. అదేదో సామెతలో రాజుగారు పాలు పోయమంటే నేను నీళ్ళు పోస్తే ఏమవుతుంది అన్న విధంగా ఎవరు అనుకోకుండా ప్రతి ఒక్కరూ సహకార సహకారాలు అందించాలి, కష్టపడాలి.
ఒక సంస్థ మనుగడ ఎలా తెలుస్తుంది? మనం చేసే కార్యక్రమాలు. తర్వాత మంచి పేరు చెడ్డ పేరు దీంట్లో ఉన్న కార్యకర్తల వల్ల, నాయకుల వల్ల మంచి పేరు చెడ్డ పేరు వస్తుంది. మనము ఒక ఫ్లవరింగ్ బడ్, ఇంకా మనం పూర్తి స్థాయిలో వికసించలేదు. కాబట్టి సత్ప్రవర్తన కలిగి ఉండాలి. మన వల్ల యూనియన్కు చెడ్డ పేరు కాకుండా మంచి పేరు తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేయాలి. క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలుగా ఏదో ఒక కార్యక్రమం, జర్నలిస్ట్ యూనియన్ అంటే మనం వెళ్ళి ప్రెస్ మీట్లకి వెళ్ళి రాసేసి వచ్చేస్తే మన పని అయిపోతుంది అనేది జర్నలిస్ట్గా ఓకే. ఒక యూనియన్ సభ్యులుగా ఉన్నప్పుడు ఆన్ ప్రజా సమస్యల పైన మనకు అవసరం లేదు, కానీ మన సమస్యల పైన మనం స్పందించాల్సిన అవసరం ఉంది. వీటి కోసం నియోజకవర్గంలో కానీ మండలాల్లో కానీ తరచుగా మన ప్రాబ్లమ్స్ పైన వినతి పత్రాలు ఇవ్వడం, అది ఆఫీసర్లు కలవడం, ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేయడం. ఎందుకంటే ఒక మనుగడ ఈ సంస్థ అనేది ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక సంస్థ మోనోపలిగా రాజ్యం ఏలింది. అక్కడ వాళ్ళ నియంతృత్వ నిరంకుశ పోకడలను మనం తట్టుకోలేక ఎదిరించి బయట వచ్చాం. మనం మనం తట్టుకొని నిలబడడం, ఈరోజు ఇంతమంది రావడం చూస్తే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇదే స్ఫూర్తి, ఇదే ఐక్యత, ఇదే ఇదే మరి కలిసికట్టుగా మనం అందరూ ముందుకు వెళ్ళాల్సి ఉంది. రాబోయే తరంలో కాలంలో మనం మహాసభలు పెట్టుకోవాలి. ఇందుకోసం జిల్లా స్థాయిలో కష్టపడమే కాదు, మండల స్థాయిలో కూడా ప్రతి ఒక్కరూ వాళ్ళ వంతు ఆర్థిక సహాయం.
ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. క్షమించాలి, సార్ వచ్చి అనుభవం లేదన్నారు, దాంతో నేను ఏకీభవించను. ఎందుకంటే వ్యక్తిగతంగా కానీ సంఘాలలో కానీ చాలా చాలా పడి లేచిన కెరటాలు మనం వ్యక్తిగతంగా కూడా కానీ వృత్తిపరంగా కానీ అందరికీ అనుభవం ఉంది. ఆ అనుభవాన్ని అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క తరహాలో అనుభవం ఉంటుంది. దాన్ని అన్నీ మనము క్రోడీకరించుకుంటే మనం ఏమైనా చేయగలం. కలిసి ఉంటే కలదు సుఖం అంటారు. ఇప్పుడు మనం ఉండేదాని వల్ల కలిసి ఉండేదాని వల్ల ప్రతి ఒక్కరికి ఉపయోగం. ఫర్ ఎగ్జాంపుల్, రేపు నాకు punganur లో ఒక సొంత పని పడింది అనుకోండి, నేను పోలేను. అక్కడుండే ఒక మిత్రునికి చెప్పినామంటే మనం చేసుకోగలుగుతాం. అపజయానికి కుంగిపోకూడదు, విజయానికి పొంగిపోకూడదు మనం. ఎందుకంటే ఏ అపజయం జరిగినా కూడా అది మన మంచికే అనేసి మనం భావించాల.
ఏదో ఒకటి జరిగిన దానివల్లనే ఈరోజు మనం అందరూ ఐకమత్యంగా ఇక్కడ గుమికూడేదానికి ఒక అవకాశం అనేది, ఒక షెల్టర్ అనేది దొరికింది. ప్రతిదీన్ని మనం ఒక ఇది జరిగినప్పుడు దాన్ని మనకు అనుకూలంగా మార్చుకోగలిగినప్పుడే మనం విజయం సాధించగలుగుతాం. ఇక్కడ అందరూ చేరిన దానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
మిత్రులు అందరూ వచ్చారు ఈరోజు. మన యూనియన్ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈరోజు మనం ఏపీజేడబ్ల్యూఎఫ్ అనేది పెట్టాం కాబట్టి చాలా గర్వకారంగా ఉంది. సార్ చెప్పిన సమస్యలు కూడా చెప్పారు, లోకల్ పరిస్థితులు ఎట్లుంటాయి ఏమి, లోకల్లో కూడా వర్గాలు ఉంటాయి. ఆ వర్గాల్లో కలిసి మెలిసిపోతే మనం ఐకమత్యంగా ఏదైనా సాధించగలుగుతాం. మనం ఈరోజు ఇన్ని సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల వాళ్ళు సీనియర్లు ఉన్నారు, ఇరవై ఐదు, పదహైదు, రెండు సంవత్సరాలు, ఒక్క సంవత్సరం సీనియారిటీలు ఉన్నారు చాలా మంది ఉన్నా కానీ ఏమి చేసుకోలేకపోయారు సార్. ఈ రోజు పరిస్థితి ఎట్లుందంటే రిపోర్టర్కి ముందర ఒక వాల్యూ ఉంది, వెనకాల ఒక వాల్యూ ఉంది. ఆ వాల్యూ లేకుండా ఈ యూనియన్లు అనేది ప్రతి ఒక్కరికి సమానంగా గౌరవంగా వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళని కలుపుకోపోతే మాత్రం చాలా బాగుంటది. ఈరోజు మా అధ్యక్షులు కూడా చెప్తున్నాను, అందరినీ మీరు ఒక కమ్యూనికేషన్గా చేస్తూ వాళ్ళకు రోజు ఒక రోజుకి రాకపోయినా రెండో రోజైనా పలికి ఎలా ఉన్నారు, మీ మీ నియోజకవర్గాల్లో సమస్యలు ఏమున్నాయి, మీ పరిస్థితి ఏంది ఒక్కసారి కనుక్కుంటే బాగుంటుంది. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నారు, ఆ పిల్లలు వాళ్ళు కూడా ఉంటారు చాలా మంది, వాళ్ళు కూడా కలుపుకోపోతే కూడా బాగుంటది. మనం సీనియర్లు అని చెప్పేసి వాళ్ళని ముందర వెనకాల మాట్లాడలేక వాళ్ళతో వాళ్ళకి ఎంకరేజ్ చేస్తే మనతో కలిసిపోయే ఆస్కారాలు చాలా ఉంటాయి. మనం ఒక యూనియన్లో ఉన్నాం, మనం అదే యూనియన్ కానీ మెయింటైన్ చేస్తే ఆ యూనియన్ కంటే ఈ యూనియన్ గొప్పగా ఉంటుంది. ఎన్నో సంవత్సరాలుగా కష్టపడినారు ఈ యూనియన్, రావాలి ముందుకు రావాలి రావాలి రాలేకపోయింది. ఈసారి అందరూ మనం కలిసి ఉన్నాం బ్రదర్, అందరూ కలిస్తే మాత్రం ఖచ్చితంగా మనం ఒక గుర్తింపు అనేది ఈ యూనియన్ తేవచ్చు. వెనకాల ముందర లేకుండా డైర్గా మీకు సమస్యలు ఏమున్నాయి, ఈ సమస్య ఇది ఉంది మాకు చెప్పండి, మేము తీరుస్తామని మాట్లాడితే మాత్రం చాలా బాగుంటది. ఈ అవకాశం ఇచ్చిన దానికి నాకు చాలా.